కింద పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు, మన జాగృతి సంస్థ జిల్లా అధ్యక్షులు జాడి సీనన్న గారికి, అదేవిధంగా యూపీఎఫ్ జిల్లా కన్వీనర్ సీనన్న గారికి, జాగృతి మహిళా కన్వీనర్ శివరాణి గారికి, అదేవిధంగా జాగృతి సభ్యులకు యువజన విభాగం విష్ణు గారికి, ఆరోగ్య విభాగం తిరుపతి గారికి, వారితో పాటు మరి ఈరోజు కుల సంఘాల నాయకులకు, కుల సంఘాల అధ్యక్షులకు, మా చంద్రశేఖరన్న గాన్ల సంఘం జిల్లా అధ్యక్షుడు, పెరిక సంఘం జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా సదానందం పూసల సంఘం జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా నాయీబ్రాహ్మణ సంఘం ప్రతినిధులు ఉన్నారు, గోల్డ్ స్మిత్ సంఘం ప్రతినిధులు ఉన్నారు, ముదిరాజ్ సంఘం ప్రతినిధులు ఉన్నారు, జాగృతి విద్యార్థి విభాగం యువజన విభాగం నాయకుడు రజీ గారు ఉన్నారు. ఇట్లా మన యాసిన్ గారు సీనియర్ మైనారిటీ నాయకుడు, టీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుడు. సో ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ సమావేశంలో ఉన్నారు. మేము ఈ మధ్యలో తరచుగా అక్కను కలుస్తున్నటువంటి సందర్భంలో మరి అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా గమనించిన తర్వాత, చూసిన తర్వాత మరి 20 నెలల కాలంలో దాదాపు చాలా సార్లు అక్కను కలవడం జరుగుతుంది. ఎందుకంటే బీసీ ఉద్యమం గురించి మరి కరీంనగర్లో మేమే సీనన్న కానీ ఈ సీనన్న ఈ సీనన్న ఇద్దరు సీనన్నలు కలిసి మరి కరీంనగర్లో పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలి, 42% రిజర్వేషన్ మీద మన వాయిస్ను కరీంనగర్ నుండి బలంగా వినిపించాలని చెప్పి ఒక ఆలోచన చేసినప్పుడు మేమే 4-5 రోజులు దాన్ని ముందుండి మరి కరీంనగర్ జిల్లాలో ఒక బ్రహ్మాండమైనటువంటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని కవితక్క గారిని ఆహ్వానించి మన ప్రతిమా మల్టీప్లెక్స్లో పెట్టడం జరిగింది. మనం పెట్టిన సమావేశం నాకు తెలిసి అంత పెద్ద రౌండ్ టేబుల్ సమావేశం మళ్ళీ ఎక్కడ జరగలేదు. కరీంనగర్లోనే అంత పెద్ద రౌండ్ టేబుల్ సమావేశం మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా కవితక్కతో ఒకసారి అటాచ్మెంట్ అయిన తర్వాత వారు ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఎప్పుడు పోయినా వారి ఆలోచన అంతా కూడా బీసీలకు ఏం చేయాలి, బడుగు బలహీన వర్గాలకు ఏం చేయాలి, మన ఫ్యూచర్ ఆలోచన ఏ విధంగా ఉండాలి అనేటువంటి దాని మీదనే వారి ఆలోచన కూడా ఉంది. మనం చూస్తే జాగృతి పెట్టినప్పటి నుండి కూడా జాగృతిలో మనం చూస్తా ఉన్నాం, ఎప్పుడు కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను అనగదొక్కేటువంటి ప్రయత్నం చేసినప్పుడు అది అనేది మన సంస్కృతి సంప్రదాయాలను అనగదొక్కేటువంటి ప్రయత్నం చేసినప్పుడు జాగృతి సంస్థను ఏర్పాటు చేసి మన సంస్కృతి సాంప్రదాయాల మీద కాపాడేటువంటి ప్రయత్నం కవితక్క తీసుకొచ్చాం. కవితక్క జాగృతి సంస్థను ఏర్పాటు చేసి మన చరిత్రను బయటికి తీసుకురావడం జరిగింది. అంటే మన చరిత్ర తెలియదా అంటే మన చరిత్ర అందరికీ తెలుసు, కానీ ఎక్కడో చిన్న లోపం వల్ల మన చరిత్రను మనం చెప్పుకోవడంలో వెనకబడిపోయినాం ఉమ్మడి రాష్ట్రంలో. ఆ విధంగా మళ్ళా అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మన సంస్కృతి సాంప్రదాయాల మీద దాడులు జరిగినాయి. ఎంతసేపు వాళ్ళు చెప్పుకునేటువంటి చరిత్రనే గొప్ప చరిత్రగా మన తెలంగాణ చరిత్ర అంతా కూడా మరుగునబడ్డ చరిత్రగా వాళ్ళు భావించుకొని వాళ్ళు వాళ్ళ చరిత్రనే బయటికి తీసుకొచ్చి వాళ్ళ చరిత్రనే గొప్ప చరిత్ర అనే విధంగా మరి సీమాంధ్రులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి. మరి తెలంగాణ ఉద్యమానికి నేను కూడా నా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి కవితక్క గారు మరి జాగృతి సంస్థను ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమంలో వారు చేసినటువంటి కృషి, వారు నిర్వహించినటువంటి పాత్ర ఎంతో గొప్పది. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమం అంటే కేసీఆర్ గారితో సమానంగా ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని జాగృతి సంస్థ ద్వారా అంతే బలంగా, అంతే శక్తివంతంగా ముందుకు తీసుకుపోయినటువంటి సంస్థ ఈ జాగృతి సంస్థ. మరి జాగృతి సంస్థ కూడా జయశంకర్ సార్ ఆలోచన నుండి వచ్చిందే. జయశంకర్ సార్ ఈ సంస్థను ఏర్పాటు చేసి మన సాంప్రదాయాలను, మన సంస్కృతిని పరిరక్షించమ్మా అంటే మరి అప్పుడు వారి ఆలోచన మేరకు, ఇంకా మిగతా తెలంగాణ ఉద్యమకారుల ఆలోచన మేరకు మరి ఈ సంస్థను ఏర్పాటు చేసి చాలామంది నాయకులను ఈరోజు జాగృతి సంస్థ తయారు చేసి బయటికి పంపినటువంటి చరిత్రను మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు సీనన్నకు ఒక మైక్ ఇస్తే 2-3 గంటలు నిరంతరంగా మాట్లాడతాడు, దానిలో 4-5 పాటలు. అట్లా ఈ ఒక సీనన్నే కాదు, చాలా మందిని తయారు చేసింది జాగృతి సంస్థ. మరి వాళ్ళ అన్ని విషయాల మన చరిత్ర విషయంలో రేపొద్దున రాజకీయ పార్టీ వస్తే దానిలో ఏ విధంగా ఉండాలని మొన్ననే ట్రైనింగ్ క్లాసులు కూడా జరిగినాయి. మన చరిత్రను మనం చెప్పుకోవడంలో ఏ విధంగా ఉండాలనే దానిలో వారు మొదటి నుంచి కూడా కృషి చేయడం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అదేవిధంగా బీసీ ఉద్యమానికి వస్తే ఇలా ఆ రోజు అంబేద్కర్ విగ్రహం అసెంబ్లీలో పెట్టాలని చెప్పి నినాదం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు వెనుక ముందు అయితే పెద్ద ఎత్తున దాని మీద ఆందోళన చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అంబేద్కర్ విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేయించినటువంటి ఘనత ఈరోజు కవితక్క గారికి దక్కుతుంది. మరి ఆ విధంగా మహిళా రిజర్వేషన్ బిల్లు ఇలా ఢిల్లీలోకి వెళ్ళి ధర్నాకు దిగి మహిళా రిజర్వేషన్ సాధించడంలో కీలకమైనటువంటి భాగస్వామిగా ఈరోజు కవితక్క మనందరి ముందు ఉన్నది. మరి అదేవిధంగా మరి ఈరోజు పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టాలని చెప్పి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి చెప్పిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ ఇదంతా కవితమ్మ బీసీల దిక్కు తీసుకుపోతుందని చెప్పి వారు కూడా దాన్ని మళ్ళీ వాళ్ళేదో బీసీ ఉద్యమం చేసినట్టు కూడా చేస్తా ఉన్నారు. మరి ఈరోజు అందరూ అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ, అలా ఏ రాజకీయ పార్టీ అయినా బీసీల గురించి మాట్లాడుతుంది అంటే కవితక్క ద్వారానే ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాట మనం చూస్తాం. ఎందుకంటే కవితక్క పొద్దున నుండి సాయంత్రం దాకా బీసీ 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 అన్నట్లు అరణ్యం కవితక్క ఎటో పడకపోతుందని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు అవకాశాలు ఇచ్చడం మొదలుపెట్టినాయి. అన్ని రాజకీయ పార్టీలు బీసీల గురించి మాట్లాడడం మొదలుపెట్టినాయి. బీసీలకు రావాల్సిన హక్కుల గురించి మాట్లాడడం మొదలుపెట్టినాయి. అంతెందుకు ఈరోజు మనం చూస్తే ఈ ప్రభుత్వం ఇంత హడావుడి బిల్లులు పెడుతున్నా, ఆర్డినెన్సులు తెచ్చినా దీనికి కారణం కవితక్కే అనేటువంటి మాట మనం ఎక్కడ అందరికీ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు వారికి జరుగుతున్నటువంటి పరిణామాలు, వారు కూడా రాజకీయాల్లో ఉండాల్సినటువంటి వ్యక్తి. కవితక్క ఒకసారి ఎంపీగా, రెండుసార్లు ఎమ్మెల్సీగా ఈరోజు ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి వారు. వారి అవసరం ఈ తెలంగాణ ప్రజలకుంది, ఈ తెలంగాణ ప్రాంతానికి ఉంది. వారు రేపొద్దున ఏ రూపంలో అయినా ఈ రాష్ట్రానికి సేవ చేస్తారు. నిమిష నిమిషానికి ఇలా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు సింగరేణిలో జరుగుతున్నటువంటి అవకతవకలు నిన్ననే మాట్లాడింది. అట్లా ఎప్పటికప్పుడు రాజకీయాలలో ప్రభుత్వం మీద ఏ విధంగా ఒత్తిడి పెంచి ప్రజలకు ఏది అవసరమో అది మాట్లాడి ప్రజలకు అవన్నీ కూడా తీసుకొచ్చేటువంటి వాయిస్ కవితక్క దగ్గర ఉంది కనుక ఈరోజు కవితక్కను చూస్తే ఇతర రాజకీయ పార్టీలు కానీ, ప్రభుత్వాలు కానీ, పార్టీలు కానీ భయపడేటువంటి పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే కవితమ్మ మాట్లాడింది బలంగా ప్రజలకు పోతా ఉంది. ప్రజలంతా బలంగా ఆ వాయిస్ను రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. అందుకే ఈరోజు కొందరిలో హడావుడి మొదలైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా కవితక్క నాయకత్వాన్ని కరీంనగర్ జిల్లాలో మనం బలపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం ఈ హాల్లో తక్కువ మందే ఉండొచ్చు కాక, 30-40 మందే ఉండొచ్చు కాక, రేపొద్దున మనం నడిచినటువంటి బాటలో చాలా మంది మన బాటలో నడవడానికి నేను అందరితో మాట్లాడుతా ఉన్నా, చాలా మందితో మాట్లాడుతా ఉన్నా. కానీ వాళ్ళందరూ ఏంటంటే వెనక ముందు వెనక ముందు ఆడుతా ఉన్నారు. ఎందుకంటే రేపొద్దున ఏదైతే పోతుందో ఏమవుతుందో అనేటువంటి పరిస్థితులు ఉంది. కానీ వాళ్ళందరికీ కూడా ఈరోజు మనతో కలిసి రానటువంటి వాళ్ళు రేపొద్దున బాధపడే రోజు కూడా వస్తుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారు, వారికి ఏం అవసరం? వారు మంచి సక్సెస్ఫుల్ డాక్టర్ కరీంనగర్లో అరుణా శివరావు గారు అంటే మంచి చాలా ఫేమస్ డాక్టర్. వారికి ఏం అవసరం కవితక్కను మళ్ళీ చూడడం? వారు ఎందుకు కవితక్క గురించి రావాలి అంటే కవితక్క గత కొన్ని రోజులుగా చేస్తున్నటువంటి ప్రతి పనిని పరిశీలించింది కనుకనే నా వంతు పాత్ర కవితమ్మ చేసే కార్యంలో నా వంతు పాత్ర ఉంటుంది అనేటువంటి ఆలోచనతో వారు ఒక్కరే రాలే, వారు చాలా మంది వాళ్ళ మిత్రులను, వారికి తెలిసిన వాళ్ళను, వాళ్ళ చుట్టాలను అందరినీ కూడా కవితమ్మ గారికి అటాచ్ చేస్తా ఉన్నారు. చేసి కవితక్క నాయకత్వాన్ని బలోపేతం చేయాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంలో
డోర్ తీయరా? డోర్ తీ.
ఈ ఉద్యమాలకు పెట్టింది పేరు కరీంనగర్ జిల్లాలో. కరీంనగర్ జిల్లా నుండి ఏ ఉద్యమం మొదలుపెట్టినా, కరీంనగర్ నుండి ఏ వాయిస్ బయటకు పోయినా అది బలంగా పోతుంది, అది శక్తివంతమైనటువంటి రిజల్ట్ దానిలో వస్తుంది. అందుకే మనం కూడా రేపొద్దున కరీంనగర్ జిల్లాలో మన జిల్లా పేరుకు తగ్గట్టే మనం కూడా కవితమ్మ బాటలో నడిచి కవితమ్మ ఏ ఆలోచన విధానంతో ముందుకు పోతుందో ఆ ఆలోచన విధానంలో మనం ముందుకు సాగి ఇక్కడ నాయకత్వాన్ని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మీ అందరూ కూడా సహకారం, మీరందరూ కూడా సమయాన్ని ఉంది. ఎందుకంటే రేపొద్దున జాగృతి ప్రజలకు ఇంకా విస్తృతంగా సేవ చేసేటువంటి ఆలోచనతో ముందుకు వస్తుంది కనుక మరి అటువంటి దాంట్లో మీరందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామి అయి మీ డివిజన్ స్థాయిలో కానీ, మీ వార్డు స్థాయిలో కానీ, మీ గ్రామ స్థాయిలో కానీ జాగృతి సంస్థ ద్వారా రేపొద్దున ఎక్కడ అవకాశం వచ్చినా, మీరు ఎక్కడ పనిచేసినా, ఎక్కడ పోటీ చేసినా జాగృతి మిమ్మల్ని అందరినీ కూడా మంచిగా కాపాడుకునేటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. కవితక్కనే మిమ్మల్ని అందరినీ నాయకులుగా తీర్చిదిద్దేటువంటి అవకాశం ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో మీరందరూ కూడా పనిచేసుకుంటూ ముందుకు సాగితే బాగుంటది అనేటువంటి ఆలోచన మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు జాగృతిని సీనన్న ఇన్ని రోజులు నడిపించిండు. ఇప్పటిదాకా వారు మహామహమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చి కరీంనగర్ జిల్లాకు ఇంతటి పేరు ప్రఖ్యాతలు కవితక్క దగ్గర తీసుకొచ్చిండు. మరి అటువంటి పరిస్థితుల్లో రేపొద్దున ఇంకొక అవకాశం వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా ఉద్యోగస్తులుగా ఉంటారు. మీరు ఫ్రంట్ లైన్ లో ఉండి ఉండకపోవచ్చు, మనందరి వెనుదండగా ఉండి మనల్ని ముందుకు నడిపించేటువంటి పని వీళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. మరి అటువంటి సందర్భంలో జాగృతి సంస్థ చేసి మన కార్యక్రమాలను రేపొద్దున పక్క జిల్లా వాళ్ళకు కూడా ఇగో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయా కరీంనగర్ లో అనేటువంటి విధంగా మనమందరం కూడా ముందుకు తీసుకెళ్లి మన జిల్లాను బలోపేతం చేయాలా, కవితక్క నాయకత్వాన్ని బలోపేతం చేయాలా. రేపు పొద్దున వారు ఏ రంగం నుండి వచ్చిన ఆ రంగాన్ని మనం ముందుకు తీసుకెళ్లి బలోపేతం చేయాలని తెలియజేస్తూ, మరి రానున్నటువంటి రోజులు ఇంకా కూడా చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఆ చాలా కార్యక్రమాల్లో మనందరం కూడా కలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా కూడా పెద్ద ఎత్తున మనందరం కూడా కలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో మనం ఇంకా చాలా విషయాలు కూడా మాట్లాడుకుందాం. అవసరమైతే మళ్ళీ పెట్టుకొని మళ్ళీ కలుసుకుందాం. అదేవిధంగా అందరం కూడా ఒకసారి పెద్ద ఎత్తున పోయి కవితక్క గారిని కలిసి మన ఈ జాగృతి సంస్థ యొక్క బలోపేతం కోసం అక్కడ కూడా అక్క సూచనలు సలహాలు తీసుకుందాం. కరీంనగర్ జిల్లాలో ఉన్న నాయకులందరినీ కూడా ఒకసారి కలిసేటువంటి కార్యక్రమం కూడా చేద్దాం. మరి రానున్నటువంటి మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు, జాగృతి బలోపేతం సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా కవితక్క ద్వారా మనం తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉంటది. కవితక్క కూడా మీ అందరికి కూడా సూచనలు సలహాలు చేసేటువంటి అవకాశం ఉంటది. మరి దానికి సంబంధించినటువంటి ఒక డేట్ కూడా ఫిక్స్ చేసుకుని మనందరం కూడా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి నాయకులం అందరం కూడా హైదరాబాద్కు వెళ్ళి మరి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినటువంటి బీసీ సోదరులకు, జాగృతి సభ్యులకు మనందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటా ఉన్నా. లేట్గా వచ్చిన వాళ్ళు కూడా పరిచయం చేసుకుని మాట్లాడతారు. దాని సమావేశం వాళ్ళని కూడా మాట్లాడవలసిందిగా.